ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి బీతో ప్రారంభమైతే భాను, భువన, భార్గవ్, భరత్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024వ సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరుతో ఇంగ్లీష్ అక్షరం బీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. అలాగే మీ అందరికీ మరొక ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాల్లో లేదా ఈ పేర్లు బట్టి చెప్తున్న ఫలితాల్లో చివరి చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో చేయడానికి తగిన ఏర్పాట్లన్నీ చేశాము. ఆ వివరాలను వీడియో అప్లోడ్ చేశాను. అయినా ఆ లింకు మీకోసం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. 2 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. 6 ఆఫ్ వ్యాండ్స్, బాగుంటుంది చాలా. జీవితంలో అనేక రకాల సహాయాలు, సహకారాలు, మార్పులు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేయడం, అవ్వని పని ఖచ్చితంగా అయ్యేలా చేయడము, మీరేంటో మిమ్మల్ని ప్రూవ్ చేసుకునే ప్రయత్నము, దాంట్లో విజయం, ఇలాంటివి అనేక రకాలుగా మీకు బెనిఫిట్లు అనేవి జరుగుతాయి. అన్ని రకాలుగా కలిసి వచ్చే కాలం. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో అయ్యింది అన్నట్టు అనిపిస్తుంది తప్ప సంతోషంగా ఉండదంత. ఏదో చేసాంలే అన్నట్టుగా ఉంటుంది తప్ప మరీ గొప్పగా సంతోషంగా ఏం ఉండదు, నార్మల్గా నడిచిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో చాలా కలిసి పెండింగ్ ఉన్న పనుల్ని పూర్తి చేయడం కోసం, జీవితంలో సమూలమైన మార్పులు చేయడం కోసం మంచి అవకాశాలు కల్పించేటువంటి సమయం ఈ సమయం. వచ్చిన అవకాశం ఏది చేజార్చుకోవద్దు, సహాయం తీసుకోండి. మీకు కష్టమైనా, ఇబ్బంది అయినా, భారమైనా సలహాలు స్వీకరించండి, అమలు పరిచే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే మీకు బాగుంటుంది. మీకు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ వీళ్ళ the world బాగుంది, present 8 of wands, future queen of swords బాగుంది. మీ గతంలో కూడా అన్ని అనుకూల ఫలితాలే. ప్రజెంట్లో మీకు బాగుంటుంది. మీకుండే ఇబ్బందులు తొలగుతాయి, చికాకులు తగ్గుతాయి, అన్ని రకాలుగా కలిసి వచ్చే కాలం. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ముఖ్యంగా మీకు రెండో వారం నుంచి మంచి వృద్ధికరమైన మార్పులు ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు మాట జారద్దు, నోరు జారద్దు. మీకు అన్నీ బాగున్నాయి కదా అని చెప్పి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిదే, ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందంటే ఇబ్బంది అవుతుంది. మితిమీరిన విశ్వాసంతో అహంకారం వస్తుంది మనిషికి ఎవరికైనా. అహంకారం మూలంగా మనిషి ఇబ్బంది పడతాడు. నోరు జారడం, మాట జారడం జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 9 of cups. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ తగిన సహకారం సహాయం లభిస్తాయి. కుటుంబ జీవితంలో మీరు ఒక చిన్న బౌండరీ పెట్టుకుని ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేస్తారు. ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి రాజకీయాలు అవి లేకుండా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు. సామాజిక జీవితం కూడా బాగుంటుంది. ఎస్ ఆఫ్ సోర్డ్స్, గౌరవాలు దక్కుతాయి, గౌరవప్రదంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏముండవు. అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ సామాన్యంగా ఉంటుంది. గొప్ప అచీవ్మెంట్లు కానీ శాలరీ హైక్లు కానీ ప్రమోషన్లు కానీ వచ్చే అవకాశం తక్కువ. మొదటి వారం అంతా మీకు స్తబ్దంగా ఉండదు. రెండో వారం నుంచి కొంచెం యాక్టివ్గా ఉంటారు. వర్క్ కూడా ఎక్కువ ఉండదు. మీరు చేసిన పని మీరు చూపించుకోవాల్సిన పరిస్థితి మీకు ఉంటుంది. పని లేకపోవడం మూలంగా 8 గంటలు ఏం చేసావంటే ఇంకో ఇంత చేశానని చెప్పి చూపించుకోవాల్సి వస్తుంది. మీరు మీటింగ్లు మాట్లాడిన టైము అన్నీ కూడా మీరు చూపించుకుని మొత్తం ఇంకో ఇన్ని గంటలు నేను వర్క్ కోసం స్పెండ్ చేశానని చూపించిన పరిస్థితి ఉంటుంది. అందువల్ల ప్రతిదీ నోట్ చేసుకోండి వర్క్ అంతా కూడా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. మీకు కాల్స్ వచ్చినా కానీ మీరు సరిగ్గా ప్రిపేర్ అవ్వరు. మీరు ఎలా చేయాలో ఎలా ప్రిపేర్ అవ్వాలో అర్థం కాక వెళ్ళడం మానేస్తారు. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం మానేస్తారు. మీరు వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. 3 ఆఫ్ సోర్డ్స్, వ్యాపారం చేసిన కొన్ని చిక్కులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అకస్మాత్తుగా అనారోగ్యాలు కానీ, ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు, లేకపోతే మనకి రిటర్న్స్ అవి ఫైల్ చేయక, GST returns అవి ఫైల్ చేయక, ఇలాంటి వాటి మూలంగా నోటీసులు అందుకోవడం, ఇలాంటివైనా అన్ని రకాల చిక్కులు వ్యాపారాలు చేసే వాళ్ళకి ఎవరికైనా ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఇబ్బంది ఏమి ఉండదు. కింగ్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ చూడండి, మొదట్లో మనం ఏమనుకున్నాం? ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, చాలా అనుకూలంగా కాలం, సహాయం తీసుకోండి, పెండింగ్ పనులు పూర్తి చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది అనుకున్నాం. కుటుంబ పరంగా బాగుంది, సామాజికంగా బాగుంది అనుకున్నాం. వ్యాపారం చేసేవాళ్ళు బాగాలేదు అనుకున్నాం. ఉద్యోగస్తులు బాగుంటుంది. రిటైర్డ్ పర్సన్స్, మామూలుగా సామాన్య జీవితం గడిపే వాళ్ళందరికీ బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా బాగుంది మీకు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది ఏం లేదు. వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు తప్ప ప్రత్యేకం చికాకుల ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 7 ఆఫ్ సోర్డ్స్, ప్రయాణం జాగ్రత్త, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఆలోచనలు దొంగతనం చేసేవాళ్ళు ఉంటారు. మీరు ఏదైనా చెప్పారు, ఏదైనా చేశారంటే దాన్ని వాళ్ళ ఆలోచనగా చెప్పుకొని వాళ్ళు డెవలప్ అయ్యే ప్రయత్నం చేసే దొంగలు ఉంటారు. ఆలోచన దొంగిలిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మీరు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఒక వీడియో చేసి పెట్టారు ఒకళ్ళు, సిమిలర్ వీడియో ఇంకొకళ్ళు ఇంకోళ్ళు చేస్తారు, ఆలోచన కాపీ చేయడం. అలా మగవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Nine of pentacles. ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతిదీ ఓపెన్గా అందరూ డిస్కస్ చేయకూడదు. మీ ఐడియాలు అందరికీ చెప్పేయకండి. మగవారికి సంబంధించి పరిస్థితులు కొంచెం ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేసుకోవాలి. మొదటి వారం అంతా కొంత ఒత్తిడి ఉంటుంది, దైవ సహాయం ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది, దేవుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి మీకు. ఉన్నప్పటికి కూడా కొంచెం వ్యతిరేక పరిస్థితులు ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అడ్జస్ట్ అవ్వాలి మొదటి వారం అంతా 8వ తారీఖు దాకా. ఆడవారికి సంబంధించి చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలకు కూడా బాగుంటుంది. వైవాహిక జీవితం వచ్చేసరికి టెంపరెన్స్. మీరు అనవసర విషయాలు తలదూర్చి అనవసరం మాటలు మాట్లాడి వేరే వాళ్ళ గురించి డిస్కషన్లు పెట్టుకోవడం మూలంగా మనశ్శాంతి కోల్పోతారు. అది ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఇలాంటి విషయాలు ఏమి తలదూర్చొద్దు. ముఖ్యంగా మీరు ఫ్యామిలీ లైఫ్ సంబంధించి 12వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు. ఎవరి గురించి మూడో మనిషి గురించి దెబ్బలాడుకోవద్దు. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు లేవు, బాగుంది. సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Five of wands. రకరకాల రకరకాల సలహాలు చెప్తూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాదు. ఇప్పుడు ఎంసెట్లు ఇవన్నీ ఉన్నాయి, ప్రిపరేషన్ ఎలా చేయి, అలా చేయి, ఆ స్టడీ మెటీరియల్ తీసుకో, ఈ స్టడీ మెటీరియల్ తీసుకో, ఈ రకమైన రకరకాలుగా ఉంటూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకుని ప్రిపేర్ అవ్వండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Ace of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Page of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of wands. మొదటి వారం బాగుంటుంది, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త పరిచయాలు, ఊహించని లాభాలు, అనేక రకాలుగా బెనిఫిట్లు జరుగుతాయి మొదటి వారం అంతా కూడా. రెండో వారం కూడా బాగుంటుంది. మీ మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, వృద్ధికరంగా ఉంటుంది. జీవితంలో కొన్ని కొత్త మార్పులు, కొత్త ఆలోచనలు, మనసులో ఉద్దేశాన్ని సూటిగా స్పష్టంగా చెప్పగలగడము, ఇలాంటివి అనేక రకాల శుభాలు పొందుతారు. మూడో వారం కూడా ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మార్పులు వస్తాయి, కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఈ మొదటి 3 వారాలు చాలా అనుకూలమైన కాలం, ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు. నాలుగో వారం కొంచెం స్తబ్దంగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది. వర్క్ లోడ్ కానీ ఇవన్నీ కూడా పెండింగు, వర్క్ అంతా మీరే చేసుకోవాల్సి రావడము, రావాల్సి సరైన సపోర్ట్ దొరక్కపోవడము, ఇలాంటివి నాలుగో వారంలో ఫేస్ చేస్తూ ఉంటారు. మొదటి 3 వారాలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. పరిహారం ఏం చేసుకోవాలి? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. మూన్. దిష్టి తీయించుకోండి, దిష్టి తీయించుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహాలు పూజ చేసుకోండి, నవగ్రహ స్తోత్రం పారాయణ కానీ నవగ్రహాల పూజ ఏదైనా చేసుకోండి. నరఘోష తీవ్రంగా ఉంటుంది మీకు, తీవ్రమైన నరఘోష ఉంటుంది, పట్టించుకోవద్దు. ఈ నరఘోష మూలంగా మీ గురించి కొంచెం బ్యాడ్గా కొంత చేసి అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు మిమ్మల్ని. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. నవగ్రహాల ఆరాధన చేయండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.